తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం 4 పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు 2.5 సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు 3 గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క 3 పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను 25వ తారీఖు ఏప్రిల్ 2024 సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. 9వ తారీఖు అక్టోబర్ 2024న ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని 8 ఫిబ్రవరి 2025 వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ 25వ తారీఖు జూన్ 2024 నుంచి 13 నవంబర్ 2024 వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వృషభ రాశి వారికి యొక్క క్రోధినామ సంవత్సరము మనం ఆదాయం చూసుకుంటే కనుక ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. వృషభరాశి వారి యొక్క జన్మజాతకాన్ని ముందుగా మనం పరిశీలించేటువంటి ముందు ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఏ యొక్క సమయాల్లోనూ జాగ్రత్త వహించాలంటే కనుక గ్రహ సంచారాన్ని బట్టి సంవత్సరం మొత్తంలోనూ ముందుగా సూర్యుడి యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను 14వ తారీఖు ఏప్రిల్ నెల 2024 వరకు కూడాను ఉగాది నుంచి మనకి 14వ తారీఖు 6వ నెల జూను 2024 వరకు కూడాను 12వ స్థానం వ్యయస్థానం జన్మస్థానంలో సూర్యగ్రహ సంచారం జరుగుతుంది వృషభ రాశి వారికి. ఈ యొక్క సమయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా ఈ మూడు విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మళ్ళీ 17వ తారీఖు ఆగస్టు 2024 నుంచి 16 అక్టోబర్ 2024 వరకు కూడాను అర్ధాష్టమ సూర్యగ్రహ సంచారం జరుగుతుంది. ఈ సమయంలో కుటుంబ పరంగా, పిల్లల యొక్క ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కోర్టు వివాదాలు, ఇంట్లో ఉన్నటువంటి సమస్యల మీద కొంచెం శ్రద్ధను వహిస్తూ ఉండాలి వృషభరాశి వారు. ఇక 16వ తారీఖు డిసెంబర్ 2024 నుండి 14వ తారీఖు జనవరి 2025 వరకు కూడాను అష్టమ స్థానంలో సూర్యగ్రహం యొక్క సంచారం జరుగుతుంది. ఈ సమయంలో ఏంటంటే కనుక ప్రధానంగా మీ యొక్క ఆరోగ్య స్థితి రీత్యా, ప్రభుత్వ ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారు ఉద్యోగ రీత్యా, కోర్టు వివాదాలను ఎదుర్కొంటున్నటువంటి వారు ఆ యొక్క సమస్య రీత్యా తగు జాగ్రత్తను వహించుకుంటూ ఉండాలి ఈ యొక్క సమయంలో. ఇక కుజగ్రహ సంచారాన్ని చూస్తే కనుకను 2వ తారీఖు జూన్ నెల 2024 నుంచి 26వ తారీఖు ఆగస్టు 2024 వరకు కూడాను ద్వాదశ జన్మస్థానంలో ఈ యొక్క కుజగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. వ్యయస్థానంలో జన్మస్థానంలో ఈ యొక్క సంచారం జరగడం వల్ల భూ వివాదాలు, ఆస్తి గొడవలు, రుణ సమస్యలు, ఆరోగ్య విషయంలోనూ భంగము, ఈ యొక్క విషయాల్లో తగు జాగ్రత్తను తీసుకుంటూ ఉండాలి వృషభ రాశి వారు. ఇక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను ఎక్కువగా ఈ విషయాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తర్వాత ఇక గురుగ్రహ సంచారాన్ని చూస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను జన్మస్థానంలోనే గురుగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి కొంతమేరకు ఇబ్బంది పెట్టేటువంటి విషయమే. గురుబలం కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక శనిగ్రహం సంచారం చూస్తుంటే కనుక ఈ యొక్క శనిగ్రహ సంచారం దశమ స్థానంలో సంవత్సరం అంతా కూడా జరుగుతుంది. దశమంలో శని శుభుడే, కర్మకారకుడైనటువంటి శని కర్మస్థానంలో ఉండడం అనేటువంటిది చాలా శుభమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది మీ మీద. ఇక రాహుకేతులు చూసుకుంటే కనుక సంవత్సరం అంతా కూడా మీకు మంచి శుభస్థానంలో ఉండబోతున్నారు. ఏకాదశంలో రాహు అనేటువంటి వాడు, అదేవిధంగా చూసుకుంటే కనుక పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఉత్తమమైనటువంటి ఫలితాలు మీ మీద కలగజేయబోతున్నాయి. ఇది ఓవరాల్గా సంవత్సర కాలంలో మీకు కలిగేటువంటి ఒడిదుడుకులు. పూర్తి స్థాయిలో కొంచెం డీప్గా మనం తెలుసుకుందాం. ఇప్పుడు చూసుకుంటే కనుకను ముందుగా వృత్తి జీవితం పరంగా చూసుకుంటే కనుకను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ప్రధానంగా చేయాల్సినటువంటి జాగ్రత్త విషయం ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది అంత మంచిది కాదు. గురుబలం అనేటువంటిది కొంచెము సహకరించకపోవడం వల్లను అనుకున్నటువంటి పనుల్లో కూడాను కొంచెం జాప్యం అయితే ఉంటుంది, మెల్లిగా కొనసాగుతూ ఉంటాయి ఈ యొక్క పనులన్నీ కూడాను. అలాగే ఒక స్త్రీని నమ్మడం వల్లను మీ జీవితంలో పెద్ద సమస్యలను ఎదుర్కొంటారు ఈ యొక్క సంవత్సరంలో. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయంలో. ఎందుకంటే ఏకాదశ రాహు వల్ల స్త్రీ వ్యామోహం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. స్త్రీ వ్యామోహం కానివ్వండి, అటు స్త్రీలకు పరపురుషుడి యొక్క వ్యామోహం వల్ల మీ కెరీర్ పరంగానే దెబ్బతినేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇంకోటి యాక్సిడెంట్స్ వంటివి జరిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ర్యాష్ డ్రైవింగ్ అనేటువంటిది దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటువంటి సమయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మూడు కూడాను జాగ్రత్తలు వహిస్తే కనుక వృషభ రాశి వారికి దాదాపుగా అన్నీ కూడాను అనుకూలంగానే కనపడుతూ ఉన్నాయి. అయితే కొంచెం మనము వృత్తిపరంగా మాట్లాడుకుంటే కనుకను యోగకారకులైనటువంటి గ్రహాలన్నీ కూడా యోగించడం వల్లను విదేశాల్లో ఉద్యోగం చేసేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. అంటే ఫారెన్ కంపెనీస్ తోటి టైఅప్ అయి ఉన్నటువంటి వారికి కానీ, లేకపోతే IT రంగం వృత్తిలో ఉన్నటువంటి వారికి, ఎందుకంటే ఏకాదశ రాహు వల్లను విదేశీ వృత్తులు అనేటువంటి చాలా బాగా లాభదాయకమైనటువంటి ఫలితాలు చూపెట్టబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదే సమయంలో చూసుకుంటే కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగం చేసేటువంటి వారికి ఆకస్మికమైనటువంటి బదిలీలు జరిగేటువంటి సూచనలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అధికారుల యొక్క ఒత్తిడి మిమ్మల్ని కొంతమేరకు ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఈ యొక్క సమయంలోనూ. ఎక్కువగా ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మీద ఒత్తిడి, శ్రమ అనేటువంటిది అధికంగా ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి.
ఆశించినటువంటి ఫలితాలు అయితే కనుక వృత్తిపరంగా ఎక్కువగా కనపడట్లేదు. కానీ ప్రమోషన్లు వంటి వాటి గురించి వేచి చూసేటువంటి వారికి మాత్రము సంవత్సరాంతంలోనూ మంచి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. అన్ని రకాల ఉద్యోగస్తులకు మాత్రం గృహ మార్పులు జరిగేటువంటి సూచనలు మాత్రం ఖచ్చితంగా కనపడుతుందండి. వృషభ రాశి వారికి కొంతమేరకు ఉద్యోగపరమైనటువంటి హాని అయితే కనుక కనపడుతున్నది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోతే అది మీకు క్షేమాన్ని కలగజేస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఏదో వేరే ఆపర్చునిటీ వచ్చింది, మనం ఈ దీని నుంచి దాంట్లో జంప్ అవుదామని చెప్పేసి అనుకుంటే కనుకను అక్కడే మీరు కెరియర్ పరంగా దెబ్బతింటారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి. ఉద్యోగ విషయంలో ఈ సంవత్సర కాలంలో మీరు ఎంత ఆ యొక్క జాగ్రత్తమైనటువంటి స్టెప్స్ తీసుకుంటే కనుక అంత మేలు చేస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే కనుకను ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. దశమస్థానమైనటువంటి శనీశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ప్రజల్లోనూ అధిష్టాన వర్గంలో కూడాను మీ మీద గౌరవము, నమ్మకం అనేటువంటిది పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కనీసము పదవులు కూడా లభించినటువంటి వారికి కూడా ఈ యొక్క సమయంలో ఉన్నతమైనటువంటి పదవులు దక్కేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రజల్లో కూడా గుర్తింపు లభించబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ధనపరంగా కూడాను మంచి ఫలితాలు అయితే కనుక మీకు కలబోతాయి. కానీ మంచినీళ్ళ వలె మీరు ఆ యొక్క ధనాన్ని కూడా ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుకను ఇక్కడ సుస్పష్టంగా కనపడుతుంది. ఎన్నికల్లో కూడా విజయాన్ని మీరు పొందగలిగేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా ఇక్కడ కనపడుతుంది. న్యాయపరమైనటువంటి విషయాల్లోనూ కొంతమేరకు మీరు ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. అంటేను కోర్టు వ్యవహార విషయాల్లో కొంతమేరకు సమస్యలు ఉంటాయి. వాటిని కూడాను మీరు అధిగమించగలుగుతారు ఈ యొక్క సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఈ సంవత్సరం కళాకారులకు వీళ్ళకి ఏ విధంగా ఉంది అంటే కనుకను కొంతమేరకు పర్వాలేదని చెప్పేసుకోవాలి. ఎందుకంటే కనుక దశమంలో శని ఉన్నాడు కాబట్టి కష్టపడి పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి మంచి ఫలితాలు ఉంటాయి. కానీ గురుబలం అనేటువంటి సరిగ్గా లేకపోవడం వల్లను త్వరగా గుర్తింపు అనేటువంటిది లభించకపోయినా ఆలస్యంగా అయినా సరే మీ యొక్క పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. శుభాశుభాలు అనేటువంటిది మిశ్రమంగా కనపడుతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అవార్డులు, రివార్డులు అనేటువంటిది పొందేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అది కూడాను కష్టతరంగా ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే చివరి నిమిషంలో కూడాను మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా చేజారిపోయేటువంటి సూచనలు కనపడుతున్నాయి. సినిమా, టీవీ, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గాయని గాయకులకు, కవులకు, సంగీతపరమైనటువంటి కళారంగాల్లో ఉన్నటువంటి వారికి కూడాను కొత్త అవకాశాలన్నీ కూడాను అంతంత మాత్రంగానే వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి గురుబలం లేకపోవడం వల్ల ఈ యొక్క పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడాను కనపడుతూ ఉన్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ సంవత్సరంలో వ్యాపారస్తుల విషయాన్ని చూసుకుంటే కనుక అన్ని రకాల వ్యాపారాలు కూడాను నూతన వ్యాపారాలు ప్రారంభించేటువంటి వారికి, జాయింట్ వ్యాపారం చేసేటువంటి వారికి కూడాను నష్టాలు తప్పవు. ఎందుకంటే కనుకను గురుగ్రహ సంచారం అనేటువంటిది అనుకూలించట్లేదు. వ్యాపారస్తులు ముఖ్యంగా తగు జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి ఈ సంవత్సర కాలంలోనూ. ఏ మాత్రము కూడాను మీ యొక్క స్థాయికి మించినటువంటి అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టినా నష్టపోక తప్పదు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. సరుకులు నిల్వ చేసేటువంటి మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో ఎక్కువగా మీ దగ్గర అణిచిపెట్టడం అనేటువంటిది అంత మంచిది కాదు. వ్యాపారస్తులు వీలైనంత వరకు అనుకూలం ఉన్నటువంటి కాలంలోనే మీ యొక్క వ్యాపార విస్తీర్ణతను చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అనవసరమైనటువంటి యొక్క ఆలోచన విధానాలను మీ దగ్గరికి రానియకుండా ఉంటే కనుక చాలా మంచిది. బంగారము మొదలైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వారికి అంతంత మాత్రమే ఫలితాలు కనపడుతూ ఉన్నాయి ఈ యొక్క వృషభ రాశి వారికి. అలాగే కాంట్రాక్టులు వంటివి తీసుకునేటువంటి వారికి మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. నూతనమైనటువంటి కాంట్రాక్టులు కూడా లభించేటువంటి సూచనలు ఉన్నాయి. ఎవరైతే కనుక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారో వారికి మాత్రం కొంతమేరకు నష్టము వాటిల్లేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. ఇక విద్యార్థుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను సామాన్యమైనటువంటి ఫలితాలు కనపరుస్తున్నాయండి. అయితే ఏకాగ్రత తగ్గేటువంటి సూచనలు మాత్రం సుస్పష్టంగా కనపడుతుంది. విద్యార్థులు విద్యాపరమైనటువంటి ఏకాగ్రతను పెంచుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. విదేశీ ప్రయాణాలు చేసి విదేశీ విద్య గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ సంవత్సరం బాగా అనుకూలించేటువంటి కాలంగా గోచరిస్తుంది. ఇంజనీరింగ్, మెడికల్, IT రంగాల్లోనూ ఎవరైతే కనుకను ఈ యొక్క విద్యా ప్రారంభాన్ని చేద్దామనుకుంటున్నారో వారి యొక్క పరీక్షలు రాసేటువంటి సమయంలో కూడాను మీకు కావాల్సినటువంటి విధానాన్ని సుస్పష్టంగా మీ యొక్క మైండ్లో పెట్టుకోవాలి. మైండ్ డైవర్షన్ అనేటువంటిది ఈ యొక్క సమయంలో ఎక్కువగా ఉంటుంది. పోటీ రంగ పరీక్షలు అనేటువంటిది మరింత అనుకూలం లేనటువంటి స్థితిగా కనపడుతున్నది. క్రీడారంగంలో ఉన్నటువంటి వారు కూడాను కొంతమేరకు మేలు జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం అంతా కూడాను శనైశ్వరుడి యొక్క ప్రభావం అనేటువంటిది బాగా ఉండడం వల్లను శ్రామికులైనటువంటి వ్యవసాయం చేసేటువంటి వారికి మంచి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయి. పంట రెండు చేతులకు కూడా అందుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే రుణాలు తీర్చలేక కొంతమేరకు ఇబ్బంది పడేటువంటి సూచనలు మాత్రం సుస్పష్టంగా కనపడుతున్నాయి. చేపలు, రొయ్యలు, చెరువులు మొదలైనటువంటి వాటిని పెంచేటువంటి వారికి మాత్రం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. కొంతమేరకు నష్టము, కొంతమేరకు లాభం అయితే కనుక ఉండబోతుంది. అంతగా నష్టము ఉండదు, కానీ కొంతమేరకు మంచి లాభాలు అయితే కనుకను వ్యవసాయ రంగంలో ఉండబోతుంది. అంటే మీరు ఆశించినటువంటి తగినటువంటి లాభాలు అయితే కనుక దక్కవు, కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనుక గోచరిస్తున్నాయి. ఇక స్త్రీల యొక్క జాతక విషయాన్ని మనం గమనిస్తే కనుకను స్త్రీలకు ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను అనుకూలంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య కూడా స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు అయితే కనుక ఉండబోతున్నాయి. తగు జాగ్రత్తలు ఉంచాలి. అయితే మీదే పైచేయిగా నిలుస్తుంది, ఎటువంటి సందేహం కూడా దీంట్లో లేదు. పోగొట్టుకున్నటువంటి ద్రవ్యం ఏదైతే ఉంటుందో అది ఈ యొక్క సంవత్సరం మీకు దొరికేటువంటి సూచనలు ఉన్నాయి. సంతానపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, గర్భ సంబంధితమైనటువంటి వ్యాధులను ఉన్నటువంటి వారికి కూడాను ఈ యొక్క సంవత్సరంలో కొంత మేరకు ఇబ్బంది ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి.
కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడాను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కొంతమేరకు అనుకూలమైనటువంటి ఫలితాలే ఉండబోతున్నాయి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఈ సంవత్సరం ఏంటంటే కనుక 50% మాత్రమే వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక పెద్ద లాభాలు ఏమీ లేవు. జాగ్రత్త వహించకపోతేను ఆర్థిక నష్టాలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. కానీ ఆకస్మికమైనటువంటి ధనలాభం అయితే కనుక ఉండబోతుంది ఈ సంవత్సరంలో ఖచ్చితంగా. అది మీ యొక్క ఇంటి వారి తరపు నుంచి వచ్చేటువంటి ఆస్తి వ్యవహార విషయాల్లో కానీ, లేకపోతే కనుక మీరు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి కానీ ఆకస్మికమైనటువంటి ధనలాభం అయితే కనుక ఏకాదశంలో ఉన్నటువంటి రాహు వల్ల కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కష్టపడి పనిచేసేటువంటి ప్రతి వారికి కూడాను ఎటువంటి నష్టము లేదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటువంటి వారికి, వ్యాపారస్తులకు మాత్రము ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మాత్రం కనబడుతున్నాయి. ఇక వృషభ రాశి వారి యొక్క ఆరోగ్య స్థితిని గమనిస్తే కనుకను ఎక్కువగా మీ యొక్క సంతానం యొక్క ఆరోగ్య విషయంలో ఎవరైతే కనుక గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో విశేషంగా ఇక్కడ చెప్పేటువంటి విషయం. పంచమ కేతువు సంచారం వల్ల కొంతమేరకు ఇబ్బందులు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఎటువంటి భంగం కూడా కనపడట్లేదు. కానీ స్ట్రెస్కి బాగా ఫీల్ అవుతారు. ఎక్కువగా శారీరకమైనటువంటి శ్రమ పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా చేయాల్సినటువంటి దైవారాధన ఏమిటయ్యా అంటే కనుకను గురుగ్రహ ఆరాధన. దత్తాత్రేయ స్వామి వారిని కానీ సాయిబాబా వారిని కానీ ఎక్కువగా ఆరాధన చేయడం అనేటువంటి చాలా మంచిదండి. మేడు చెట్టు దగ్గరను గురువారం నాడు కానీ ఆదివారం నాడు కానీ ఆవునేతి దీపారాధన పెట్టి చక్కగా ఆ యొక్క మేడి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల కూడా మంచి గురుబలం అనేటువంటిది పెరుగుతుంది. ఈ యొక్క సంవత్సరంలో ఖచ్చితంగా గురుగ్రహానికి జపము, అలాగే దానము, హోమము చేసుకోవడం వల్ల గురుగ్రహ శాంతి అనేటువంటిది కలిగి సకల విధములైనటువంటి శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.